కేవలం మతాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తున్నటువంటి బీజేపీ పార్టీ బీజేపీ పార్టీ నిజంగా ప్రజల పట్ల, దళితుల పట్ల, గిరిజనుల పట్ల చిత్తశుద్ధి లేదని చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ప్రైవేటు పరం చేసి రాబోయే కాలంలో ప్రైవేట్ రంగానికి అప్పగించి రిజర్వేషన్లు తీసేయాలని ఒక కుట్ర చేస్తూ ఉంది బీజేపీ పార్టీ. కాబట్టి మీరందరూ కూడా ఒకసారి ఆలోచించాలని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మరి C P I Communist Party of India Nandyal జిల్లాలో పరిపాలిస్తున్నటువంటి బీజేపీ పార్టీ నిజంగా చాలా భయంకరమైనటువంటి దాడులు చేస్తూ ఉంది. దళితులపైన, గిరిజనులపైన, మైనార్టీలపైన దాడులు చేస్తూ ఉంది. ఒక పక్కేమో మోడీ గారు కాళ్ళకు మొక్కి అంబేద్కర్ గారికి మొక్కుతారు, మరొక పక్కేమో పార్లమెంట్లో అదే అనుచరులతో మరి అవమానం చేస్తూ ఉన్నారు. మొన్నటికి మొన్న పార్లమెంటులో అమిత్ షా గారు ఇక్కడ మీరందరూ మరి అంబేద్కర్ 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 అని చెప్పేసి అందరు రోజు మాట్లాడుతూ ఉంటారే, మరి అంబేద్కర్ పేరు తలిచే బదులు దేవుని పేరు తలచండి, మీకు స్వర్గం ఉంటుందని చెప్పేసి అవమానంగా మాట్లాడినాడు మరి అమిత్ షా గారు. అంటే దీని అర్థం ఏంది? అమ్మ అంబేద్కర్ గారు మనకి దళిత, బహుజన, గిరిజనులందరికీ కూడా మగ మహారాజు, ఆయన ప్రపంచ మేధావి. అలాంటి ప్రపంచ మేధావి ఒక కులానికి అంటగట్టో లేకుంటే ఒక పార్టీకి అంటగట్టో ఈరోజు ఆయన అవమానం చేస్తూ ఉంటే మనందరం కూడా మరి ప్రశ్నించే వ్యక్తిత్వం కలిగినటువంటి ఎవరైనా కానీ ఖచ్చితంగా దీన్ని ప్రశ్నించాల్సిందే, దీన్ని ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ దేశ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
వస్తుంది.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అవమానించిన అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయాలి. అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయాలి. అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయాలి. అమిత్ షాను వెంటనే రాజ్యాంగాన్ని అవమానించిన అమిత్ షాను వెంటనే రాజ్యాంగాన్ని అవమానించిన అమిత్ షాను వెంటనే.
ఫ్లాగ్ కిందకి దింపండి కొంచెం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జూమ్ తీ, వినతి పత్రం జూమ్ తీసి అందరు వచ్చేటట్టు చేయాలి.
ఓకే.
అందరూ అందరూ కనిపించేటట్టు.